హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీకు ఫస్ట్ మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా గల్లీలో వినాయకుడిని తీసుకొచ్చినాం. మీకు ఎలా తీసుకొచ్చినామో మీకు చూపించాలనుకుంటున్నాను. చూసేయండి వీడియోలో. మా అందరం మా గ్యాంగ్ మొత్తం కలిసి వినాయకుడిని చూడడానికి పోయినాము. లాస్ట్కి సెలెక్ట్ చేసుకున్నాము. ఎలా చేసి తీసుకొచ్చినామో మీకు చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్.
రా బాబు, ఎట్లున్నా నువ్వు? హుషారు బాగుండాలి నువ్వు. ఆ వాటర్ బాటిల్ తీసుకో.
శ్రీనికా.
గణపతి బప్పా.
ప్రతి వీడియో నేను మిస్ కాకుండా పెడతాను. లాస్ట్ నిమజ్జనం అయిపోయే వరకు రోజు ఒక వీడియో అప్ పెడుతుంటాను. మిస్ కాకుండా డైలీ చూడండి ఫ్రెండ్స్. మా అన్న కష్టపడ్డాడు ఫ్రెండ్స్, వెహికల్ ఎక్కియానికి.
కవర్ ఉంది కదా, తెచ్చినాం కదా.
అదే మేము తీసుకొస్తున్నప్పుడు వాన పడుతుంది ఫ్రెండ్స్, అది చినుకుల్లాగా. అందుకోసమే లాస్ట్ ఆఖరికి మా గల్లీకి తీసుకొచ్చినాం మా వినాయకుడిని. ఎలా పెడుతున్నామో మీకు కూడా చూపిస్తున్నా ఫ్రెండ్స్. వెహికల్ ఎంత పెట్టినప్పుడు అట్లనే కష్టపడ్డాం ఫ్రెండ్స్. ఎప్పుడు మళ్ళీ వెహికల్స్ తీసినప్పుడు కూడా ఇంకెక్కువ ఇబ్బంది పడ్డాం.
జరగమ్మా. అలా, అలా, అలా. Right, right, right.
ముందే మండపం చేసి సిద్ధంగా పెట్టినాం ఫ్రెండ్స్. వెనకాల మీకు కనిపిస్తుంటుంది, ఇదే మా వినాయకుడు ఫ్రెండ్స్. మళ్ళీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా బెల్ సింబల్ కొట్టిపోండి. మీకు ఎక్కడ మంచిగా అనిపించిందో కామెంట్ పెట్టండి.